అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన స్త్రీతోటి గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆ గొడవ పెద్దగా అవడంతో మీరు గొడవలు ముగించడానికి ప్రయత్నిస్తారు. ఆ గొడవలో మీకు గాయాలు కూడా తగలొచ్చు. కాబట్టి గొడవను మీరు తగ్గించడానికి ప్రయత్నించాలి. మాటల ద్వారా పరిష్కరించుకుంటేనే మంచిది. లేకపోతే మాత్రం సమస్యలు అనేవి మరీ పెరిగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. అనవసరమైన తగవులు, వాదాలు, చర్చలకు దూరంగా ఉండాలి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి సమస్యలు అనేవి దరిచేరకుండా చూసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రోజు పరిహారంలో దోష నివారణ కొరకు 2 తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకుని పరిహారం అయితే చేయాలి. ప్రేమికులకు ఇలా చేయట కారణంగా వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించబడి ప్రేమ సఫలీకృతం అవుతుంది. ఎవరితో ప్రేమించాలనుకుంటున్నారో వారితో ప్రేమ అనేది లభిస్తుంది. వారు మీ ప్రేమను ఒప్పుకోవడం జరుగుతుంది. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఇదంతా కూడా ఒక కాగితంలో ఉంచి ఆ పొట్లంగా కట్టేసి ఆ పొట్లాన్ని దేవుని ఫోటో ఇష్టదేవత విగ్రహం ముందు ఉంచి పూజించిన తర్వాత అంతా అనుకూలంగా జరగాలనేసి పూజించాలి. ఆ తర్వాత ఆ యొక్క పొట్లాన్ని జేబులో పెట్టుకుని బయటకు వెళ్ళాలి. ఇలా చేసినట్లయితే మీ వెంట తీసుకొని వెళ్ళాలి. బయట వెళ్ళినప్పుడు ఎవరైనా సరే, ఆడవారైనా సరే, స్త్రీ అయినా సరే, ఆడవారైనా సరే, మగవారైనా సరే, ఇలా చేయట కారణంగా ప్రేమ ఫలిస్తుంది. ప్రేమ అనేది మరి ఇద్దరి మధ్య కూడా విపరీతంగా పెరిగి ఆటంకాలు తొలగించబడి ప్రేమ వివాహం కూడా జరుగుతుంది. ఇక వివాహం కాని వారికి సంబంధాలు కూడా కుదురుతాయి. అనేక విధాలుగా ఉన్న ఆటంకాలు తొలగించబడి అంతా కూడా శుభప్రదంగా నడిచిపోతుంది. ఇంకా ఎటువంటి అవరోధాలు, ఆటంకాలు అనేవి ఈ రోజు దరిచేరకుండా ఉంటాయి. సమస్యల నుండి మీకు తొందరగా విముక్తి అనేది లభిస్తుంది. ఈ రోజు రాశివారి కుటుంబ కార్యక్రమాలు అనుకూలంగా నడుస్తాయి. శుభకార్యాల నిమిత్తం చర్చలు కూడా జరుగుతాయి. కుటుంబ పెద్దల్ని, శ్రేయోభిలాషుల్ని కలిసి వారి ఆశీస్సులు తీసుకుంటే మంచిది. ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థులకు శ్రమతో ఫలితాలు ఉంటాయి. మీ సృజనాత్మకత, కొలీగ్స్ సహకారంతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆశించిన ఫలితాలు అందుకుంటారు. ఎదురు చూసిన వార్తలు అందుకుంటారు. ఆలోచనలు ఫలిస్తాయి. శత్రుల మీద విజయం సాధిస్తారు. రుణ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మాటలు విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ఘర్షణాత్మకమైన వైఖరి, అన్నదమ్ములతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త వహించాలి. అనుకోని ఆందోళన, ఆకస్మిక ప్రయాణాలు చికాకులు ఇబ్బంది కలిగిస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయడం జరుగుతుంది. ఈ రోజు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ప్రశాంతతగా పనులు చేయాలి. తొందరపాటు వల్ల ఒరిగేదేమీ లేదు. జీవిత భాగస్వామి బంధువుల సహకారంతో ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిపరమైన విషయాలు అధికారుల, రాజకీయాల రంగాల్లో వంటి వారితోటి సహ సహకారాలు అనేవి అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రుణముల విషయంలో రుణదాతల ఒత్తిడి అధికంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త. తండ్రి గారి సహాయం అయితే లభిస్తుంది.
కానీ తండ్రి ఆరోగ్యం మీద మాత్రం పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు ఆలస్యాలు చికాకు కారణం అవుతాయి. మీరు సమయానికి ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. సరైన నిద్ర, విశ్రాంతి తీసుకోకపోతే అనారోగ్యం పాలవుతారు. బంధువర్గంతో మాట పట్టింపులు లేకుండా ముందుకు నడవాలి. ఆర్థిక ఒత్తిడి, శ్రమ పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. ముఖ్యంగా వ్యాపార భాగస్వామి వ్యవహారంలో, ప్రయాణాల్లో అధికముగా మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి బంధువులతో ఆర్థిక సహకార సంబంధమైన విషయాలలో చికాకులు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివార్లలో మాత్రం ఎక్కువగా జీవన శైలిని పూర్తిగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమికులకు శుభదినంగా మారే అవకాశం కూడా ఉంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. గర్భిణీ స్త్రీలు శుభవార్త అందుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు రాశివారు మాత్రం అనవసరమైన విషయాలు తలదూర్చకుండా మీ పని మాత్రం మీరు చూసుకోవాలి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకూడదు. మీరు ముఖ్యంగా ఈ రోజు మీరు ఖచ్చితంగా మీరు మాత్రం మీ పని శైలి మీద మాత్రమే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. మీ పని మీరు ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఇతరుల విషయాలలో సూచనలు, సలహాలు ఇచ్చి మీ అలవాటును మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా ఉత్తమమైన ఫలితాలు మాత్రమే అంతాయి. పేదలకు ఆకలిని తీర్చాలి. ఆహారాన్ని అందించి నీటిని అందించడం వల్ల మేలు కలుగుతుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యల నుండి పరిష్కారం కూడా లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా శుభవార్తలు అందుకునే అవకాశాలు ఎక్కువ మొత్తంలో మరి కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నుండి బాధపడేవారు ఈ రోజు వాటి నుండి కాస్త ఉపశమనం కూడా లభించే అవకాశం ఉంది. దినచర్యలో యోగా, వ్యాయామం చేయడం అనేది మీరు ప్రత్యేకంగా దినచర్యలో భాగంగా మార్చుకోవాల్సి ఉంటుంది. నూనెలో వేయించిన ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్ ను కూడా నివారించాల్సి ఉంటుంది. ఈ రోజు వివాహం కాని వారికి బంధువుల నుంచే సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశివారు మాత్రం కొత్త కొత్తగా వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. లక్కీ సంఖ్య 3, లక్కీ కలర్ అయితే మరి గోధుమ కలరు. పరిహారంలో ఈరోజు రామాలయాన్ని దర్శించాలి. శ్రీరామనామ స్మరణ చేయుట కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.